Hi bro.
Hi bro.
So నువ్వు హరిహర వీరమల్లు షూటింగ్కి వెళ్ళావని తెలుసు మాకు. సో ఎలా ఉన్నారు కళ్యాణ్ అన్న?
ఆయనకేం తక్కువ, చాలా అంటే చాలా బాగున్నాడు ఆయన.
షూటింగ్లో ఎలా ఉంటాడు అన్న?
అసలే షూటింగ్లో ఉన్నట్టే ఉండడు, చాలా జోయల్గా ఉంటాడు. ఇంకోటి ఏంటంటే ఈ రాజకీయంలోకి వచ్చిన కాంచెల్లి అట్లీస్ట్ అంటే ముందు ఎలా ఉండేవారో తెలియదు కానీ ఈ రాజకీయంలోకి వచ్చిన కాంచెల్లి అప్పటి నుంచి మూవీ స్టార్ట్ అయింది.
సౌండ్ తగ్గావా?
సో ఏమైందంటే ఎవరితోనైనా సరే చాలా ఆప్యాయతంగా వచ్చి మాట్లాడడం ఆయన బాగా చేస్తారు.
ఓకే.
ఏంటంటే ఇప్పుడు మేము జూనియర్ ఆర్టిస్టులాగా పోతాం అనుకో, ఇప్పుడు నేను కోఆర్డినేటర్గా చేస్తున్నా, జూనియర్ ఆర్టిస్ట్గా చాలామందిని తీసుకెళ్ళినప్పుడు అంటే అందరిని కూడా ఎక్కడ మీ ఊరు ఎక్కడ ఏంటని అసలే జూనియర్ ఆర్టిస్ట్ని ఎవరు పట్టించుకోరు. అసలు పెద్ద ఆర్టిస్టులు అయితే అసలే చూడను కూడా చూడరు అలా వైపు.
చూడు.
అలాంటిది ఆయన స్వయంగా వచ్చి ఎక్కడ మీది, మంచిగా తినండి, మంచిగా చేసుకోండి అన్నట్టుగా అంత ఆప్యాయతగా మాట్లాడతారు. ఆయన గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు.
పవన్ కళ్యాణ్ గారు చికెన్ బిర్యానీ తింటే, మటన్ బిర్యానీ తింటే దాంట్లో ఉన్న జూనియర్ ఆర్టిస్ట్ సెట్ బాయ్ కూడా అదే తినాలని రూల్స్ పెడతారంట, అది నిజమేనా?
ఎస్, అది మంచి ఫుడ్ అసలే. ఆ షూటింగ్కి పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ వెళ్ళిందంటే ఆయనకు అంటే ఇక ఆయన ఏం తింటే అదే అన్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే మొత్తం సెట్ అంతా అదే ఉంటుంది. జూనియర్ ఆర్టిస్టుల కానీ ప్రతి ఒక్క టెక్నీషియన్ అదే తింటారు.
ఏదైనా ఎమోషనల్గా అయ్యావన్నా? ఏదైనా ఒక ఇన్సిడెంట్ చెప్పన్నా షూటింగ్లో జరిగింది కళ్యాణ్ గారు.
అంటే ఎమోషన్ అని కాదు, ఆయన వచ్చి మాట్లాడడమే పెద్ద ఎమోషన్. ఇప్పుడు నన్ను ఇప్పుడు జూనియర్ ఆర్టిస్ట్ పోయి బ్యాక్గ్రౌండ్ నిలబడితే ఆయన వచ్చి మీదే ఊరు మీదే ఊరు అని అడిగే టైంలో నన్ను కూడా అడిగారు.
అడిగా.
ఆహా జనగం నాది, జనగం సార్ ఇట్లా ఇట్లా ఆర్టిస్ట్ అవుదాని వచ్చా, కీప్ it up బాగా ట్రై చేయమ్మా అని చెప్పి అంత మంచిగా అసలు పెద్ద హీరోలు అసలు చూడడమే గొప్పతనం అనుకుంటే ఆయన వచ్చి మాట్లాడడం ఇంకా పెద్ద గొప్పతనం కదా.
సో చాలా మంది హీరోలను చూస్తుంటారు మీరు. సో ఆ హీరోలకి కళ్యాణ్ గారికి తేడా ఏంటన్నా?
అంటే ఆశ లేదు సార్ ఆయనకి. అంటే ఆయనకు ఆశ అన్నది ఏంటి అంటే దేని గురించి ఆలోచించాడు ఆయన. ఆయన ఆయన గొప్పతనం ఏంటంటే అసలు అందరిని ఒకేలాగా ఈక్వల్గా చూడడం ఆయన గొప్పతనం. సీరియస్లీ
ఓవరాల్గా ఏం చెప్తారు కళ్యాణ్ గారి గురించి మరి?
ఆయన నిజానికి అంటే ఈ జనరేషన్లో ఇప్పుడు ఆంధ్రాకి ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి ఆయనకి చాలామందికి అంటే ఆయన చాలామందికి నిదర్శనం. ఇప్పుడు ఈ జనరేషన్కి ఆయన ఒక చెక్వీర.